Hi friends, welcome to my channel. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఒక చిన్న ఈవెంట్ ఉంది, దానికోసమని ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవ్వచ్చు అని చెప్పి అయితే ఇలానే వెళ్తున్నాము. ఇక్కడైతే చిన్ను అందరికీ హాయ్ చెప్తున్నాడు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. అదేంటంటే మా అన్నయ్యకైతే మ్యారేజ్ ఫిక్స్ అయింది, దానికోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా సైడ్ ఎలా జరుగుతుందంటే ఒక మంచి రోజు చూసుకొని అయితే అమ్మాయి వాళ్ళు ముందుగా అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. వచ్చి బొట్టు పెట్టి అయితే బట్టలు పెడతారు. తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ రోజు అయితే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎంగేజ్మెంట్ జరిపిస్తారు. ఆ రోజే పెళ్ళికి ముహూర్తాలు కూడా పెడతారు. మా సాంప్రదాయం ప్రకారం అయితే మేమైతే ఇలా జరిపిస్తాము. మీకోసం అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే తీశాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాయి. బాయ్.
తాజాగా మా ఇంట్లో పెళ్లి బాజాలే మోగేను.